ఒక రైతు బిడ్డ ఒక రైతు బిడ్డను ఉల్టా పుల్టా అయినట్టు అయిపోయింది అనుకోని సంఘటన ద్వారా. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులు అందరూ మంచిగా ఉండాలి. బిగ్ బాస్లో అవకాశం ఇచ్చిన నాగార్జున గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. Thank you. Press meet నేను త్వరలో చెప్తానమ్మా, కొద్దిగా మాట్లాడి చెప్పేస్తాను. నేను మా ప్రశాంత్ వాళ్ళ ఊరు పక్క ఊరు మాది. కండిషన్ బెయిల్ ఒకటో తారీఖు పదహారో తారీఖు ప్రతి నెల పోలీస్ స్టేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్ జూబ్లీహిల్స్లో సిగ్నేచర్ పెట్టుకోవాలని చెప్పారు. సిగ్నేచర్ పెట్టేసి కండిషన్ బెయిల్ ఇచ్చారు.
ఎంతమంది ఎంతమంది రిలీజ్ అయ్యారు?
ఇద్దరు అన్నదమ్ములు A one A two A A one A two A one A Pallavi Prashanth గారిని ఈరోజు ఈరోజు pallavi prashanth గారిని రిలీజ్ చేసిర్రు.
A one A two release అయ్యారు.
pallavi prashanth గారిని వాళ్ళ స్వగ్రామమైన ఊరికి తీసుకెళ్ళమని మేము సలహా ఇచ్చాము. వారు ఊరికి వెళ్ళిపోతున్నారు. కొద్దిగా రిలాక్స్ అయిన తర్వాత ఫర్దర్గా ఈ ఈ ఈ రెండు మూడు రోజుల నుంచి జరిగిన ఈ ఈ రెండు మూడు రోజుల నుంచి ఒక గ్రామీణ నేపథ్యంలో ఉన్న బిగ్ బాస్లో గెలిచిన బిడ్డకు ఉల్టా ఫుల్టా అయింది. కాబట్టి దాన్ని సరిదిద్దుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ ఈ ఈ బిగ్ బాస్కు ఇంత అవకాశం ఇచ్చిన social media, print media, electronic media మరియు నాగార్జున గారికి మరియు ఆ సంస్థకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సంఘటన రాకుండా ఇలాంటి రంగ సంఘటన రాకుండా ఇలాంటి సంఘటన కాకుండా మరి మరొకసారి ఇలాంటి సంఘటన కాకుండా చూసుకోవాల్సిందా ఇచ్చేస్తున్నాం.
భోలే గారు హ్యాపీనా?
చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. Thank you అన్న, లవ్ you అన్న, లవ్ you అందరికీ.
Bhola hero బోలే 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 అన్న బోలే అన్న మూడు రోజుల సంది కష్టపడి ఇచ్చేసి ఆత్మాభిమానం ఒక గ్రామీణ నేపథ్యంలో ఉన్న బిడ్డ ఎక్కడో పుట్టి పెరిగి ఒక పాట సాహిత్యాన్ని అలవర్చుకొని వచ్చి బిగ్ బాస్లో అంతమంది కాంటెస్టులు ఉన్న మొట్టమొదటిగా స్పందించింది ఈ బోలే అన్న నేను చెప్తున్నాను.
నిజంగా ఈ
నేను
thank you thank you thank you thanks.
Bhole గారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు చెప్పండి.
చాలా ఆనందంగా ఉందండి. ఇది ఈ విజయం ఏంటంటే ఇదంతా కూడా ఒక అడ్వకేట్ల విజయం అని నేను అనుకుంటున్నా.
ఇట్లా
నేను ముందుబడి చేసినా కానీ వీళ్ళు నాకు ఇంత సహకారం చేయడం అనేది నేను చాలా. హలో అన్న నమస్తే.
వినోద్
మన వినోద్ అన్న కానివ్వండి, లక్ష్మణ్ అన్న కానివ్వండి, రామారావు అన్న కానివ్వండి, వేనన్న, సీనన్న, వీళ్ళందరూ కూడా ముందు పడి సుమారు యాభై మంది లాయర్ల సహకారంతో జడ్జి గారి ముందు మరి యొక్క డిఫెన్స్ చేసి ఇలా pallavi prashanth తమ్ముడిని మరి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి తమ్ముడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి మరి ఈ జైలు ఇష్యూల నుంచి మళ్ళీ బయటికి తీసుకురావడానికి సహకరించిన మీకు ఈ మా అందరి కళాబంధనాలు తెలియజేసుకుంటూ మా బిగ్ బాస్ తరఫున
సార్ సందీప్ వీళ్ళందరూ మాట్లాడతాం కలుస్తా ఉన్నారు, మీరు తప్ప ఎవరు బయటకు వచ్చి ఆ, మాట్లాడలేదు కదా, మీ ద్వారానే మాట్లాడారు.
నిన్న సందీప్ గారు వచ్చారు సందీప్ గారు వచ్చారు సందీప్ గారు వచ్చారు.
వచ్చాడు సందీప్ వచ్చారు, అట్లేం లేదు. ఇక్కడ ఫీలింగ్స్ ఎవరు వచ్చారు రాని అని కాదు. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అన్నను వినోద్ అన్నను పిలిపించగానే ఈ అక్కడి నుంచి ప్లాన్ మొదలైంది మాది.
అక్కడి నుంచి డిఫెన్స్ ఎట్లా దా దాని తర్వాత లక్ష్మణ్ అన్న, తర్వాత రామారావు అన్న, అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున మీ అందరికి ధన్యవాదాలు అన్న.
శివాజీ గారు మాట్లాడడం జరిగింది.
వీళ్ళు మెయిన్ కష్టపడ్డారు, వీళ్ళు సైనికులు, ఇలా అడ్వకేట్లే సైనికులుగా పనిచేసిండ్రు. ఎస్, నేను చెప్తున్నా, నా నేను నేను వెనక ఉండి ఈ సైనికులుగా వీళ్ళు ఉన్నారు, నేను వెనక ఉండి సైనికులుగా వీళ్ళు ఉండి, ఆ తర్వాత సందీప్ అన్న ఒకరి నుంచి ఒకళ్ళు అందరు వచ్చారు.
జాతీయ రైతు దినోత్సవం
తర్వాత ప్రతి ఒక్కరికి
ఈరోజు జాతీయ
సో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
సార్ ఇప్పుడు వెళ్తున్నారా pallavi prashanth కలవడానికి వెళ్తున్నారు? ఇప్పుడు వాళ్ళు ఊరు వెళ్తున్నారా?
అంటే ఊరేం కాదండి, ఇప్పుడు ఏం ఆ pallavi prashanthకి ఏం డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే కోర్టు అనుమతి మేరకు ఏంటంటే వాళ్ళ కోర్టు వాళ్ళు మాకు ఇచ్చినటువంటి రిస్ట్రిక్షన్స్ ప్రకారం ఇప్పుడు pallavi prashanth ఇప్పుడేం బయటికి రావద్దు, ప్రెస్ ముందు కూడా ఇప్పుడు ఏం మాట్లాడొద్దు అనే రిస్ట్రిక్షన్ పెట్టారు కాబట్టి, లేకపోతే pallavi prashanth మీ అందరి ముందు వచ్చేవాడు, మాట్లాడేవాడు. ఆ రకంగా మేమందరం కూడా మేము ముందుకు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నాం. Thank you, thank you so much. అందరికి కూడా మేము మా అభివాదం తెలియజేసుకుంటున్నాం, ఆనందం వ్యక్తపరుస్తున్నాం. అన్న లవ్ you అన్న, లవ్ you. మీ రుణం మర్చిపోలేమన్నా. కళా కళాకారులు కళాకారులకు సహకరించిన సంస్థకి, తర్వాత పోలీస్ వాళ్ళకు కూడా మా అభినందన తెలియజేసుకుంటున్నాం. పోలీస్ వాళ్ళకు మా కృతజ్ఞతలు. పోలీసులు అందరూ కూడా మాకు సహకరించాలి. మా me మీ మీ పరంగా మేము అందరం కూడా బాగుంటాం.
Thank you, thank you,
Thank you, thank you.
thank you, thank you. సెలవు.